కథ VINNAPAALU VINAVALE వింత వింతలు. రచన శ్రీమతి గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. పఠనం గౌరీమణి. ఇలాంటి అందమైన కథలను ఇంకా వినాలనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురితో షేర్ చేయండి. ఈ కథ ప్రచురణ 13/9/2006, సర్కార్ ఎక్స్ప్రెస్. ముఖ్యమంత్రి మహాశయ, మీకు వందనములు. మీరు ఆ మధ్య 10th క్లాసులో ఉత్తీర్ణత శాతం బాగా తక్కువగా ఉన్న స్కూళ్లకు లైసెన్స్ రద్దు చేస్తామని కోపగించుకున్నారు. అప్పుడు మేం భయపడ్డాం గానీ నిజంగా అలా చేసేస్తారేమోనని బెంగపడి స్కూలు యాజమాన్యం విద్యార్థులకు పుస్తకాలిచ్చి పరీక్ష రాయించేశారు. దాంతో ఉత్తీర్ణత శాతం బాగా పెరిగింది. పంతుళ్లకు భద్రత కలిగింది. ఎంతో మొద్దు అనుకున్న మా అబ్బాయి ఆ నేపథ్యంలో మంచి మార్కులతో బయటపడ్డాడు. అలా పాస్ అయ్యి ఉండకపోతే 10వ తరగతి ఎన్ని సంవత్సరాలు చదివేవాడో మాకే తెలీదు. మీరు విద్యుత్ కోత విధించినప్పుడు ఒక్క ఒక్క అని అందరం మిక్సీ పనిచేయడం లేదని ఇల్లాళ్ళు, టీవీ రావడం లేదని ముసలాళ్ళు బాధపడిపోయారు. కానీ దానివల్ల ఏసీ లేక బయట ప్రపంచాన్ని చూడగలిగాం. ఆడవాళ్లు పచ్చళ్ళు రుబ్బి ఒళ్ళు తగ్గించుకున్నారు. టీవీనే అంటుపెట్టుకుని ఉన్న పెద్దవాళ్లు అలా గుడులకు, పురాణ కాలక్షేపాలకు వెళ్లడం మొదలుపెట్టారు. పిల్లలకు టీవీ లేక నిక్షేపంగా చదివి మార్కులు తెచ్చుకుంటున్నారు. అవన్నీ ఒక ఎత్తైతే కరెంటు బిల్లు తక్కువ రావడం మరో పొదుపు పథకం అయింది. ఇదే కరెంటు కోత వల్ల పంటలు సరిగా పండక రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం వల్ల జనాభా సంఖ్య తగ్గడం సంతోషకరమైన, ఆత్మహత్యల వల్ల జనాభా తగ్గడం విచారకరం. చావులు మాత్రం నికరం. అలా చనిపోయిన వారిలో కొందరు పనులు లేక కడుపులోనే దాచుకున్న ఆకలి కేకల వాళ్లు ఉన్నారు. అంతేకాదు, గుండె ఆపరేషన్కు 1.5 లక్షలు అవుతుందని తెలిసి అంత డబ్బు ఇచ్చుకోలేక ఆత్మహత్య చేసుకుని అది ఆకలి మీదకు నెట్టేసి దాని మూలంగా వచ్చిన ప్రభుత్వ పరిహారంతో తమ కుటుంబాన్ని ఆదుకున్నవారూ ఉన్నారు. అంతకుముందు రోటీ కపడా మకాన్ లేనివారు ఎలక్షన్లో రెచ్చిపోయి అన్ని పార్టీల వాళ్లు డబ్బులు ఇవ్వడంతో వారికి ఆర్థిక సహాయం అంది గూడు కూడు గుడ్డ లోటు లేకుండా బ్రతుకుతున్నవారు ఉన్నారు. మాకు ఎప్పుడూ ఏదో ఒక ఎలక్షన్ ఉండేలా చూడండి సార్. దానివల్ల చాలామందిని మీటింగులకు తీసుకెళ్లి డబ్బులిస్తారు. హెల్మెట్ల పుణ్యమా అని వెనకెవరు వస్తున్నది తెలియక హారన్ వినబడక యాక్సిడెంట్లయ్యి తలకు గాయాలు తగ్గాయి కానీ కాళ్ళు చేతులు విరగ్గొట్టుకుని హాస్పిటల్ ఆదాయం పెంచుతున్నారు. చాలామంది నక్సలైట్లు, వెనక గర్ల్ ఫ్రెండ్ని ఎక్కించుకున్నవారు, అప్పులు చేసిన వారు హెల్మెట్ ముసుగులో తప్పించుకుని హాయిగా తిరుగుతున్నారు. వరదల్లో మీరు వెంట వెంటనే సహాయం చేయలేకపోయినందుకు అంతకు ముందు అస్తమానం కోట్లాడుకునే కొన్ని ఊళ్ళ పేద గొప్ప జనం ఏకమైపోయి స్నేహంగా ఉంటున్నారు. అదే సమయంలో ఆయనకి అంతకు ముందున్న అజీర్తి జబ్బు 3 రోజులు తిండి లేకపోయేసరికి ఆ జబ్బు తగ్గిపోయిందంట. ఓ పాలేరు కొడుకు, ఓ గొప్పవాని కూతురు ఆ నీటిలో 2 రోజులు జలకాలాడి ఆడి ప్రేమలో పడి పెళ్లి చేసుకుని ఊరందరికీ సంతోషం కలిగించారట. కష్టం ముందు కలిమిలేములు కలిసిపోయాయి. ఎడారిలో ఉన్నప్పుడు, తుఫాను బారిన పడినప్పుడు, వరదదారిలో చిక్కుకున్నప్పుడు ఎంత గొప్పవాడైనా తిండి లేక అలమటిస్తాడు కాని డబ్బులను తినలేడు అన్న నగ్నసత్యం వారికి తెలిసింది. మీరు ప్రవేశపెట్టిన డ్వాక్రా గ్రూపుల వల్లను, ఆడపిల్లలకు ఆస్తి హక్కుల వల్లను ఆడవాళ్లకు ఆర్థిక సహాయం పెరిగి, ఆర్థిక స్వాతంత్ర్యం పెరిగి భర్తలతో ఇమడలేక విడాకులు తీసుకుంటున్నారు. దానివల్ల చెట్టు కింద ప్లీడర్లందరూ చెమట తుడుచుకోవడానికి కూడా ఖాళీ లేనంత బిజీ అయిపోయారు. ఇది మీ చలువే. అంతేకాదు, ఆడవాళ్లు విడిగా బ్రతకడం వల్ల ఫ్యామిలీ ప్లానింగ్ బాగా అమలు జరుగుతోంది. మీరు ఎన్నెన్నో పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు ఆనందం కలిగిస్తున్నారు. ఒక విధంగా పేదవారిలో భ్రమలతోనే ఆనందం కలిగించడం మీకే చెల్లింది. దానివల్ల ఇంకో ఉపయోగం కూడా ఉంది సార్. ప్రభుత్వ ఖజానా ఖాళీగా ఉందని ఎవ్వరూ ఊహించరు. ఆఖరికి భారత ప్రధాని కూడా ఇటీవల వంట గ్యాస్ కొరత ఎక్కువ కావడం వల్ల కోడళ్ళు అత్తలను గ్యాస్తో చంపడానికి భయపడుతున్నారు. ఇప్పుడు రోజులు మారేలేండి. వృద్ధాప్య పింఛను మాత్రం అత్తాకోడళ్లను కలుపుతోంది. ఎందుకంటే ఆ డబ్బు కోసమైనా కోడళ్ళు అత్తగారిని ఆదరిస్తున్నారు. శాంతి సహనం అంటూ రోగాలట. కానీ మన రాష్ట్రంలో అశాంతి, మత కలహాలు, అంటువ్యాధులు ఇవి రాష్ట్రాన్ని అంతా వణికిస్తున్నాయి. గొడవలు, కోర్టులు మన రాష్ట్రానికే పరిమితం కాకుండా ఆల్మట్టి డ్యాం లాంటి వాటి ద్వారా ఇతర రాష్ట్రాలకు మన గాథలు, తగాదాలు ప్రాకుతున్నాయి. ఇది మీ గొప్పతనమే. తెలుగులో మాట్లాడదాం, తెలుగు భాషకు ప్రథమ స్థానం ఇద్దాం అంటూ వస్తున్న వార్తలు పేపర్లలో చదువుతున్నాం. చాలా సంతోషం కలిగింది. ఈగ ఇల్లు అలుకుతూ తన పేరు తానే మర్చిపోయిందట. నేటి యువత ఇంగ్లీషు చదువుతూ తమ మాతృభాషను మర్చిపోతున్నారు. అక్కడక్కడా తెలుగు వారోత్సవ సభలకు వెళుతున్నాం. తెలుగును ఇంకా ఎక్కువ నేర్చుకోవాలని అక్కడ వాళ్ల మాటల్లో అన్నీ ఇంగ్లీష్ పదాలే, లెర్న్ తెలుగు లాంటివి. ఆ సభలో స్పాన్సర్ చేసిన వాళ్ళు సేట్ అండ్ సన్స్ లాంటి వాళ్ళు. ఆ బ్యానర్స్ కూడా ఇంగ్లీష్లోనే ఉన్నాయి. వాటిని చూసి వేరే లాఫింగ్ క్లబ్లకు వెళ్ళనక్కర్లేదు, నేరుగా ఇక్కడికి వచ్చేస్తే చాలు. ఆ ఉపన్యాసాలు నీతి బీరకాయలు. అన్నట్టు సేట్ అండ్ సన్స్ని చూస్తే మేము చిన్నప్పుడు సరదాగా సేట్ అండ్ కో, సేరు బియ్యం వండుకో, సుఖంగా తినేసి పండుకో అని పాడుకునేవాళ్లం. అది గుర్తొచ్చింది. మా కాలేజీలో చేరండి, మా కాలేజీలో చేరండి, ముగ్గురు చేరితే 4వ సీటు ఫ్రీ, దానికి మార్కులు అక్కర్లేదట, ఇంటర్ పరీక్ష రాస్తే చాలు అన్నదే ప్రతి చోటా వినబడుతోంది. అన్ని కాలేజీలు వచ్చేసాయి కదండి, మరి ఎంసెట్ ఎందుకండి? అయినా మా పిల్లల్ని అంతంత ఫీజులు కట్టి ట్యుటోరియల్స్కి పంపించాలండి. ఇంజనీరింగ్ సీట్లు చవకైపోయాయి, అందుకే ప్రైవేట్లు కూడా వృధా. ప్రత్యేక తెలంగాణ అడుగుతున్నారని ప్రత్యేక ఉభయ గోదావరి, ప్రత్యేక రాయలసీమ, ప్రత్యేక కాకతీయ అని నినాదాలు చేయమని, అప్పుడే తెలంగాణ గొడవ సద్దుమణుగుతుందని మీరు లోపాయికారిగా రెచ్చగొడుతున్నారని తెలిసిందిలేండి. దానికి మేము ఏమీ అనుకోమండి. పిల్లలు నిప్పు కణిక అడిగితే ఇచ్చేస్తావా? కాలిపోదు. ప్రజలు ఇలాంటివి అడిగినప్పుడు ఇచ్చేస్తే ఆంధ్రదేశం ముక్కలు తునాతునకలు అయిపోదు. అయినా వాళ్ళు పట్టుదలతో పొట్టి శ్రీరాములు వారసుల్లాగా కనబడుతున్నారు. ఏమవుతుందో వేచి చూద్దాం. మీరు ప్రవేశపెట్టిన మధ్యాహ్న అన్నదాన పథకం వల్ల చాలా లాభం ఉందండి. అందులో ఆఫీసర్లుగా చాలామంది మా చుట్టాలే ఉన్నారు. వాళ్ళు ఈ మధ్య ఇల్లు కట్టుకుని ఇసక బదులు బియ్యం, నీళ్ల బదులు నూనె, సిమెంటు బదులు ఉప్మారవ్వ వాడేస్తున్నారు. ఆ ఇళ్ళు భలే ఉన్నాయి. మీరు మమ్మల్ని పట్టించుకోనందువల్ల మాకొక ఉపయోగం కూడా ఉందండి. మాజీ మంత్రిగారు చాలా మంచి పనులు చేసేస్తున్నారు. ఇది ఎంతో సంతోషదాయకం, ఉభయతారకం. మీరు మరీ పాదయాత్రలు చేసేయకండి, కాళ్లకు పగుళ్ళొస్తాయి. మరి కుర్చీనే అంటుపెట్టుకుని ఉండకండి, బెడ్ సోర్స్ వస్తాయి. కేంద్రం వైపు చూస్తూ ఉండకండి, కళ్ళు మండుతాయి. వర్షానికి దారపు పోగు సాయానికి కూడా మరీ దేవుడి మీదే ఆధారపడకండి, వర్షపు ధారలు ముంచెత్తుతున్నాయి. ఇంతకీ మీకేం కావాలి అని అడుగుతారా? కాస్త శాంతి, కరెంటు కోత లేని కాంతి, కడుపు నిండా భోజనం. ఈ కథ ప్రచురణ 13/9/2006, సర్కార్ ఎక్స్ప్రెస్. ఇలాంటి అందమైన కథలను ఇంకా వినాలనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురితో షేర్ చేయండి.